అయోధ్యలో జరుగుతున్న రాములవారి ప్రాణ ప్రతిష్ట కార్యక్రమం శుభ సందర్భంగా సోమవారం రాజుపాలెం మండలం పొట్టిపాడు గ్రామం హరిజనవాడలో నూతనంగా నిర్మించిన రామాలయంలో సీతారాముల లక్ష్మణ విగ్రహాల ప్రాణ ప్రతిష్ట కార్యక్రమంలో శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు. గతంలో ఈ ఆలయ నిర్మాణం కొరకు 7 లక్షల రూపాయలు విరాళంగా అందజేసి తన దాతృత్వాన్ని మరోసారి చాటుకున్నారు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అదనపు కార్యదర్శి పోరెడ్డి నరసింహారెడ్డి, ప్రొద్దుటూరు మున్సిపల్ చైర్పర్సన్ భీమునిపల్లి లక్ష్మీదేవి నాగరాజు, గ్రామ సర్పంచ్ ముక్కమల్ల లక్ష్మీదేవి, రాజుపాలెం మండల పార్టీ అధ్యక్షులు గుద్దేటి రాజారాం రెడ్డి, గ్రామ పెద్దలు, వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వాసుదేవాయ నమః ఓం మృత్యుంజయాయ నమః ఓం అనిరుద్ధాయ నమః ఓం పురుషోత్తమాయ నమః ఓం అధోక్షజాయ నమః ఓం.
రాజుపాలెం మండలం చిన్నచెట్టిపల్లె గ్రామ పంచాయతీ పరిధిలోని పొట్టిపాడు గ్రామంలో ఉన్నాం. పొట్టిపాడు గ్రామ ప్రజలందరికీ మీ బిడ్డ రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాడు. ముఖ్యంగా హరిజన బిడ్డలకు, హరిజన నా సోదర సోదరీమణులందరికీ శిరస్సు వంచి మీ బిడ్డ హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాడు. ఈరోజు ఈ పొట్టిపాడు గ్రామం వరకు భారతదేశ వ్యాప్తంగా విశేషమైన రోజు. కానీ పొట్టిపాడులో ఉండే హరిజనులకు మాత్రం డబల్ ధమాకా. దేశవ్యాప్తంగా శ్రీరాముని యొక్క అయోధ్యలో విగ్రహ ప్రతిష్ఠ జరుగుతూ ఉంటే ఇక్కడ పొట్టిపాడు గ్రామంలో హరిజన్స్ అందరూ కలిసి చిరకాలంగా వారి స్వప్నం, వారి కుటుంబాల కోసం 35 సంవత్సరాలుగా ఇక్కడ తన రాముని ఆలయాన్ని, సీతారామ లక్ష్మణ ఆలయాన్ని నిర్మించుకోవాలన్న వాళ్ళ బలమైన కోరిక పేదరికం చేతనో స్థల వివాదం చేతనో నిర్మించుకోలేకపోయినారు. ఈరోజు అది పరిష్కారమై ఈరోజు వారి స్థాయికి తగ్గ స్థాయిలో గొప్ప దేవాలయాన్ని బాగా నిర్మించుకోగలిగినారు. చూస్తానే ఒక మంచి వాతావరణం ఈ దేవాలయంలో కనిపిస్తూ ఉంది. ఈ దేవాలయం లేకపోయినప్పుడు కూడా భక్తిభావం కలిగే విధంగా వాతావరణంలోనే ఈ దేవాలయాన్ని నిర్మించుకోగలిగినారు. అది కూడా అయోధ్యలో శ్రీరామచంద్రుని దేవాలయానికి సంబంధించిన విగ్రహ ప్రతిష్ఠ జరిగే రోజునే పొట్టిపాడులో కూడా వాళ్ళు దేవాలయాన్ని నిర్మించుకొని ఈరోజు ప్రారంభించుకుంటూ ఉన్నారు. ఇదంతా కూడా ఈ కార్యక్రమం జరిగే కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మేము కూడా ఇందులో భాగస్థులమే ఉండడం అన్నది మాకు చాలా సంతోషము, గర్వము. ఎందుకంటే ఆధ్యాత్మిక ఆలోచనకు అనుకూలంగా ప్రయాణం చేసే మా మనస్తత్వం కానీ, బడుగు బలహీన వర్గాల యొక్క మనస్సుకు తగినట్టు వారి మనోభిప్రాయాన్ని గెలిపించడానికి, వారి మనసులో ఉండే కోరికలను సిద్ధింపజేయడానికి మేము భాగస్థులం కావడం అనేది ఈశ్వరేచ్ఛ. ఇది మేము చాలా గర్వపడతా ఉన్నాం, చాలా సంతోషపడతా ఉన్నాం. ఎప్పుడైతే ఈ గ్రామంలో కానీ మరొక గ్రామంలో కానీ పేదవారు నివాసం ఉండి ఆ కుటుంబాలన్నిటికీ సంబంధించిన వాళ్ళ కోరికలను సిద్ధింపజేయడానికి మేము సహాయపడతాం చూడి, ఇదే మాకు నిజమైనటువంటి రాజకీయ సేవ, ఇదే మాకు చాలా తృప్తినిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇంతకంటే గొప్ప ఆనందాన్ని మేము అనుభవించేది మరొకటి జీవితంలో లేదు. మనస్ఫూర్తిగా పొట్టిపాడు గ్రామానికి సంబంధించిన దళిత సోదరులను సోదరీమణులందరినీ నా హృదయపూర్వకంగా దేవాలయం నిర్మించుకునేందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా రాబోయే భవిష్యత్ కాలంలో కూడా ఈ గ్రామానికి సంబంధించిన దళిత సోదర సోదరీమణులకు మా వైపు నుంచి ఏ సహాయం చేయాలన్నా కానీ వారి ఇంటి బిడ్డలాగా వారికి సహాయపడతానని చెప్పి మాట ఇస్తూ సెలవు.